హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే నేను పల్లీల పచ్చడి చేశానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా జస్ట్ పది నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో చేసే పచ్చడి అండి ఇది. చాలా ఇష్టంగా తింటాము, చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి ఎంత యమ్మీగా ఉందో, కలర్ఫుల్గా సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, దోశ, ఇడ్లీ అన్నిటిలోకి తినేయొచ్చండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇందులో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. మనకు ఎంత క్వాంటిటీ పచ్చడి కావాలనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు చూసుకొని కదా మనము ప్రిపేర్ చేసుకుంటాము. ఎంత కావాలనేది కారానికి తగినంత, మనకు ఎంత కావాలో అంత పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుంది. మేమైతే ఇంకా త్రీ మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ అయితే ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి మంచిగా ముక్కల్లాగా కట్ చేశాను. ఒక దాంట్లో రెండు పీసులాగా కట్ చేసి ఆయిల్లో మంచిగా వేయించుతున్నాను అనమాట. మరీ బాగా వేగాల్సిన పని లేదండి, సిక్స్టీ పర్సెంట్ మంచిగా వేగితే సరిపోతుంది. ఓకే చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. వేడి చల్లారిన తర్వాత మిక్సీలో రుబ్బేసుకుందాం పచ్చడి అయితే. ఓకే, తర్వాత ఒక టీ గ్లాసు పల్లీలు తీసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి క్వాంటిటీ కంటే పల్లీలు తక్కువ తీసుకుంటేనే బాగుంటుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ పచ్చడి చేసేటప్పుడు. ఇవి పాటిస్తేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. ఎలా కావాలంటే అలా వస్తుంది. మనం అందులో ఏదో ఒకటి తక్కువ ఎక్కువ చేసుకున్నా కూడా అంత మిస్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను అదే గిన్నెలో పల్లీలు వేయించుకున్నాను. తర్వాత ఇందులోకి యాడ్ చేశాను చింతపండు నానబెట్టుకొని వేసుకున్నాను, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, ధనియాలు వేసుకున్నాను. ఫైనల్గా కొంచెం పసుపు, వాటర్ వేసుకొని ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని ఇందులోకి అయితే సర్వ్ చేసుకుందాము ఒక చిన్న గిన్నెలోకి. ఇది తాలింపు పెట్టిన దానికంటే పెట్టకుంటేనే బాగుంటుందండి. తాలింపు పెట్టుకొని తిన్నదానికంటే తాలింపు పెట్టకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.